Hi friends, welcome to my channel. నమస్కారం. ఈరోజు పులగం పచ్చడి. ఈరోజు ఆదివారం కదా, మా ఊర్లో బోనాల పండగ, అందుకే పులగం చేసినానండి. పులగానికి కావాల్సినవి పెసుళ్ళు, బియ్యము బాగా కడగాలి. కడిగి పెట్టినాను. ఉడుకుతుంది చూడండి. కొంచెం పలుకగా ఉన్నప్పుడే వంచాలి. చూడండి, ఉడికింది, సరిపోతుంది మగ్గే లోపల. మామూలుగా కొంతమంది పసుపు వేసుకుంటారు, నేనైతే పసుపు వేయలేదండి. పసుపు వేయకుండా బాగానే ఉంటుంది. కొంచెం ఉప్పు వేసినాను. చూడండి, అన్నం మంచి మగ్గబెడుతున్నాను. పులగం రెడీ అయింది. పచ్చడి చేసుకుందాం రండి చూద్దాం. పచ్చడిలో కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి బాగా కడగాలి, కారం ఉన్నాయండి. కడిగి శుభ్రంగా టమోటాలు కడగాలి. 4 టమోటాలు. టమోటాలు ఇప్పుడు తగ్గినాయండి మా ఊర్లో 50 రూపాయలు. మీ ఊర్లో ఎంతనో కామెంట్ చేయండి. చూడండి friends, ఉల్లిగడ్డలు నేను ఇట్లా కోసి తర్వాత దాని పీసులు తీస్తానండి. ముందే తీయను, కంట్లో నీళ్ళు వస్తాయని. చూడండి, టమోటాలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, బెండకాయలు. బెండకాయలు వేస్తే పచ్చడి బాగా టేస్ట్ వస్తుందండి. దాని టేస్టే మారుతుంది. మామూలుగా చట్నీ చేసేది వేరు, బెండకాయలు వేసి చేసేది వేరండి. ఒకసారి ట్రై చేయండి. స్టవ్ వెలిగించిన పచ్చిమిర్చి బాగా మగ్గాలి. ఇలా మగ్గాలండి. అంటే సపరేట్గా మగ్గబెడితే పచ్చిమిర్చి అదొక స్మెల్ మంచిగా వస్తుందండి. తర్వాత బెండకాయలు వేసి వేపాలి. ఒక మాదిరిగా వేగాలి. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి friends. సిమ్లో పెట్టినాను, మగ్గుతుంది. తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చి కరివేపాకు అన్నీ బాగా కలిపి పెడతాము. ఒక చేత్తో సెల్లు పట్టుకొని ఒక చేత్తో తీయాలి, కొంచెం కష్టంగా ఉంది. అయినా పర్లేదు, అలవాటైంది. కలిపి పెడదాం ఒకసారి.
మీలో ఎంతమందికి పులగం చట్నీ ఇష్టమో పచ్చడి కామెంట్ చేయండి friends. పులగం పచ్చడి ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండరు. దాంట్లోకి పులుసు, పచ్చి పులుసు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను చేయలేదు friends. దాంట్లోకి నూగులు వేయాలి. ఇప్పుడు నూగులు తినకూడదు నేను, అందుకు నూగులు వేయలేదు. బాగా మగ్గాలి friends. నేను దాంట్లో శనక్కాయలు కూడా ఏం వేయలేదు friends. తగినంత ఉప్పు. బాగా ఒకసారి కలయబెట్టాలి. కలయబెట్టి కొంచెం చల్లారినాక మిక్సీకి వేయాలి friends. పచ్చడి రెడీ అయింది చూడండి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టాలి, మెత్తగా పడితే బాగుండదు friends. Okay friends, మీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends, bye.